పవర్ హంగర్స్ అయితే రాహుల్ గాంధీ ఓ సోనియా గాంధీనో ప్రియాంకనో ప్రైమ్ మినిస్టర్ అయితే ఉండే రెండు సార్లు మన్మోహన్ సింగ్ నే చేసే కదా ఇప్పటికే ఇలా ఎకానమి ఫ్లైట్ లో తిరుగుతాడు రాహుల్ గాంధీ మనోళ్ళు స్పెషల్ ఫ్లైట్ కొత్త ఫ్లైట్ కొనేసే పదేళ్ళ ఉద్యమం ముందు ఏముండే పైసలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ముందు ఏముండే పైసలు ఉండనా పైసలు ఏళ్ళ నేను చెప్పి కాదు రబ్బర్ చెప్పులనే గుటి కాదు మనోడు జైరాబాద్లా పాలిటెక్నిక్ చేసి అక్కడికి వెళ్ళి మాసప్ ట్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు అప్పుడు ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులే తర్వాత వెల్ మాస్టల్కి వచ్చిన ఆడ ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులేదు నేను ఎందుకంటే నాకేం శోక అంటే రబ్బర్ చెప్పులు వేసుకుంటోళ్ళు ట్రంక్ డబ్బా వేసుకుంటే వాళ్ళు అని కాదు అప్పుడు అట్లుండే ఇప్పుడు వచ్చినాయి అని అంతే ఆడ క్వశ్చన్ దానికి ఏం చిన్నతనం కాదు డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఏ పని కేటీఆర్ కూడా ఎందుకన్నా డిష్ వాషింగ్ చేసినాం అమెరికాలోని మరి అటువంటి ఇలా లక్షల కోట్ల వెళ్ళిపోయారు ఫామ్ హౌజ్లు ప్రతి మాల్లో పార్ట్నర్షిప్ ఇవన్నీ మనం గమనించాలి కదా ప్రజలకి ఏం తెలుసు పాపం అమాయక ప్రజలు టైంకి ఏదో ఇస్తారు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఇచ్చి చోట్లు వేయించుకొని ఎట్లైన్ చేసుకోవచ్చు మనకి లీడర్లు అవసరం లేదు ఒక ఆర్గనైజర్ అవసరం లేదు ప్రజలకు పైసలు ఇచ్చి చోట్లు వేయించుకోవచ్చు అని కేసీఆర్ గారిది అది రివర్స్ అయింది డబ్బులు కాంగ్రెస్ అభ్యర్థులు డబ్బులు ఎక్కడ ఉండే మొన్న ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది ప్రజలు గెలిపించింది అక్కడ డబ్బులు పెట్టి గెలవలే ఎవరు కాంగ్రెస్ అభ్యర్థులు ఇప్పుడు మేమే రెండు సీట్లు ఆగమైపోతాం ఎడికెళ్ళి పెడతాం అన్ని పైసలు రెండు సీట్లు అట్ఏ టైం ఫైట్ చేయాలంటే మజాకా రూపాయి ఎక్కడ తీసుకోలేము కదా మా సొంత ఫండ్స్ వాళ్ళు పెట్టినంత మేము పెడితే ఆగమవుతాం అన్ని అమ్ముకోవాలి ఉన్నాయి పెట్టకుండా మా కోట్లేశారు జనాలు దట్ ఆర్ హ్యాపీ